జిల్లాలో నకిలీ మద్యం తయారీ గుట్టురట్టు. కనగల్ ఎడవల్లి గ్రామంలో బీఆర్ఎస్ నేత భార్గవ్ ఇంట్లో టాస్క్ ఫోర్స్ పోలీసుల మెరుపు దాడి. మద్యం తయారీకి ఉపయోగించే పదిహేను వందల లీటర్ల స్పిరిట్ స్వాధీనం. నాంపల్లి గానుగుపల్లిలో పండ్ల వ్యాపారం చేసే రమేష్ కు చెందిన వ్యవసాయ క్షేత్రంలో పోలీసులు రైడ్. పోలీసుల తనిఖీల్లో భారీగా పట్టుబడ్డ స్పిరిట్. కీలక నిందితులు భార్గవ్, రమేష్లను అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టిన పోలీసులు నకిలీ మద్యాన్ని బ్రాండెడ్ బాటిల్స్ లో నింపి సొమ్ము చేసుకుంటున్న కేటుగాళ్లు తయారు చేసిన మద్యాన్ని బెల్ట్ షాపులు, వైన్స్ లకు సరఫరా చేస్తున్నట్టు సమాచారం. కొన్నేళ్లుగా ఎక్సైజ్ మరియు సివిల్ పోలీసులు కనుసన్నల్లోనే దందా సాగుతున్నట్టు ఆరోపణలు.
రోజు ఇదే దందా అయ్యేటట్టుంది ఈడ. రోజు
అన్న ఇప్పుడు ఎవరు వస్తున్నారు ఇక్కడికి?
మనం చూసుకోవచ్చు, ఆ నాంపల్లి పరిధిలో ఉన్నటువంటి ఒక విలేజ్ లో ప్రస్తుతం ఈ స్పిరిట్ అంతా వ్యవసాయం ఇందులో డంప్ చేసినటువంటి పరిస్థితి. ఇక్కడ ఈ స్పిరిట్ ని డంప్ చేసిన తర్వాత ఇక్కడ కల్తీ మద్యాన్ని తయారు చేసి ఆ తర్వాత బెల్ట్ షాపులతో పాటు వాళ్ళ
మనోళ్ళే కదా ఎక్సైజ్.
సార్ నమస్తే సార్.
నమస్తే.
Media sir.
Income voice call from Maha News.
చూసుకోవచ్చు, ఈ స్పిరిట్ ఎక్కడి నుంచి వస్తుంది ఏందనేది కూడా పోలీసులు అయితే ప్రస్తుతం అయితే పూర్తిస్థాయిలో విచార కొంచెం ఆపండి.
ఇది వెల్ ప్లాన్డ్, వెల్ ప్లాన్. ఇంకా
ఇరిగేషన్లో ఉంది. మనం ఏం చేయలేదు, మనకి హ్యాండ్ ఓవర్ చేయలేదు. ఎందుకంటే అయిపోయిన తర్వాత మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే మీకు ఇచ్చేస్తాం.
సెవెన్.